ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఇప్పుడు గత వీడియోలో యోగ రేఖల గురించి చెప్పుకుంటూ వచ్చింది భాగంగా సున్నా రేఖ, సున్నా రేఖ యోగ రేఖ, యోగ రేఖలో సున్నా రేఖ గురించి. ఈ సున్నా రేఖ అనేటువంటిది చూడండి ఎలా ఉంటుంది. సున్నా రేఖ అనేటువంటిది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉండి ఎక్కడ తగలదు. ఈ విధంగా చూడు, బలపరుపుగా కానీ ఎలా ఎట్లయినా కానీ సున్నాలాగా ఉంటుంది, సదరంగా కానీ ఎలా ఉంటుంది చూడండి. ఈ విధంగా యోగ రేఖ ఉంటుంది. ఎక్కడ ఉంటుంది? ఈ రవి ఏలుకి కింద ఎదురుగా ఈ రెండు రేఖలకు మధ్య, ఈ ఆత్మరేఖ బుద్ధిరేఖ మధ్య సున్నా రేఖ ఉంటుంది. ఈ సున్నా రేఖ గలవారికి ఏ వృత్తిలో ఉన్నా వీరు ప్రజాదరణ పొందుతారు. దీన్నే వశీకరణ విద్య అని కూడా అంటారు. వశీ దీన్ని కూడా వశీకరణ, వశీకరణ రేఖ, దీన్ని వశీకరణ రేఖ, దీన్ని వశీకరణ రేఖ కూడా అంటారు. ఆకర్షణ శక్తిని కలిగే రేఖ, దీన్నే ఆకర్షణ శక్తిని కలిగించే రేఖ. ఇలాంటి రేఖ గలవారు సున్నాని భయపడవలసిన, సున్నాని కూడా భయపడతారేమో. ఏ వృత్తిలో ఉన్నా ప్రజాదరణ పొందుదురు. ఈ రేఖ సదునుగా ఉన్న విధంగా సదునుగా విధంగా సదరంగా కానీ విధంగా కానీ ఉన్నా చిన్నదిగా ఉంటుందిలే. సదునుగా పెద్ద ఇంత పెద్దది ఉంటుంది చేతిలో చూడండి. సదునుగా సదునుగా ఉన్న విధంగా సదునుగా పొట్లగింజ కాదు, మామూలు సదరంగా ఉంటుంది. సున్నలాగా సదరంగా ఉన్న ఈ సదునుగా ఉన్న ఈ రేఖలు సదునుగా ఉన్న యెడల భార్య మూలకంగా విశేష ధనము వచ్చును. గృహ భార్య మూలకంగా విశేష గృహాలు వచ్చును, గృహాదులు వచ్చును, కోటేశ్వర యోగం కలుగును, ధనవంతులు అవుదురు, ధనవంతుల ఇంటికి అల్లుడుగా పోదురు, అత్తవారి ఆస్తి ద్వారా వీరికి యోగం కలుగును. ఈ విధంగా లేకుండా అత్తవారి ఇది సదరంగా ఉండాలి. ఈ విధంగా కాకుండా ఈ విధంగా ఈ విధంగా బలపరుపులాగా ఉంటే ఇక్కడ ఉండాలి. లేదా అంచులు ఏదైనా రేఖ అంచునైనా ఉంటుంది. ఇట్లా రేఖ ఏదైనా రేఖల అంచున ఉన్నా కూడా వారికి అత్తవారి వల్ల యోగం కలుగును, అత్తగారి వల్ల ధనలాభం పొందును, విలాస జీవితం గడుపుదురు. ఇలాంటి వారు విలాస జీవితం గడుపుదురు. అదేవిధంగా గురుస్థానం మీద అడ్డంగా ఒక రేఖ ఉంటుంది. దాన్ని కూడా దాన్ని కూడా యోగ రేఖ లేక గురు వలయము, గురు వంక, గురు వంక, గురు వంక యోగ రేఖ ఉంటుంది. ఈ రేఖల తర్వాత గురువంక రేఖ అనుకుందాం. ఈ గురువంక రేఖ అనేటువంటిది ఈ గురువంక రేఖ అనేది ఇది గురుస్థానం. ఈ గురుస్థానం దగ్గర ఎలా ఉంటుందండి? ఈ అంచు నుండి చిన్నదిగా ఉండొచ్చు, పెద్దదిగా ఉండొచ్చు. చూడండి, ఈ విధంగా ఎలా ఉంటుంది, చిన్నదిగా ఉంటుంది గురువంక రేఖ. ఈ విధంగా కనిపించలేదు, ఇలా రేఖ ఉంటుంది. ఇద్దు గురువంక వలయంలాగా, ఇద్దు వలయంలాగా ఈ విధంగా ఉంటుంది, వలయంలాగా ఉంటుంది. ఈ విధంగా వలయంలాగా రేఖ ఉంటుంది. ఈ వలయంలాగా రేఖ ఎవరికి ఉంటుందో ఇది వలయం, ఇది గురుస్థానం. ఇది ఈ వలయంలాగా రేఖ చిన్నదిగా ఉంటుంది, చిన్నదిగా వలయంలాగా ఉంటుంది. దీన్నే యోగరేఖ అని, అదేవిధంగా గురువంకని. ఇలాంటి రేఖలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఫలితం అనేటువంటిది రేఖ చిన్నది, ఫలితం ఎక్కువ. ఇది గురువలయం ఎలా ఉండొచ్చు, లేకపోతే రేఖలాగా ఒక్కొక్కసారి రేఖలాగా ఎలా ఉండొచ్చు చూడండి, ఎలాగైనా ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. అంటే ఈ విధంగా రేఖ ఎలా ఉందో ఇక్కడ ఉన్నటువంటిది గురువలయ రేఖ, దీన్నే యోగ రేఖ అంటారు. ఈ గురు వంక రేఖ కలిగి ఉన్న వారికి పాండిత్యము, విజ్ఞానము, ఏ విద్య అందైనా విశేషమైన గొప్ప శక్తి కలిగి గొప్ప నిపుణతలో నిపుణత ఉండి ప్రజ్ఞా పాఠవాలు మెండుగా ఉంటాయి. వీరు జ్యోతిష్ శాస్త్ర పండితులుగా ఉంటారు. వీరికి అన్ని విద్యలు కరతలామలకంగా వచ్చును. అదేవిధంగా స్వతంత్రంగానే వీరు అన్ని విద్యలు నేర్చుకుంటారు. అంటే గురువుతో సంబంధం లేకుండానే ఏదో భగవద్ ధ్యానంతో వీరికి అన్ని మంత్ర అన్ని విద్యలు అబ్బుతాయి. మంత్రశాస్త్రము, ప్రవచనాశక్తి, ప్రశ్నాఫలాలు పా వీరికి ఈ రేఖ ఉండవారికి ఇది చాలా. దీన్నే పాము మంత్రరేఖ, పాము మంత్రరేఖ. దీన్నే చూడండి, పాము మంత్రరేఖని, తర్వాత యోగ రేఖని, గురువలయం చూడండి, దీన్నే యోగరేఖ, వశీకరణ రేఖ, గురువంక రేఖ, పాము మంత్రరేఖ, తేలు మంత్రరేఖ. దీన్ని తేలు మంత్రరేఖ కూడా అంటారు. తేలు మంత్రరేఖ, తేలు మంత్రరేఖ అని, పాము మంత్రరేఖ అని. ఈ రేఖ ఉండే వాళ్ళకి వాళ్ళు కానీ మంత్రిస్తే పాము పాటు వల్ల జరి కాం పాము కాటు గురైన వాళ్ళకి, తేలుకాటు గురైన వాళ్ళకి కూడా బాగవుతుంది వాళ్ళు పసిరిస్తే. అంటే ఈ మంత్రరేఖ ఉంటుంది వాళ్ళకి.
అదేవిధంగా పాము మంత్రము, తేలు మంత్రములు వీరికి తెలిసి ఉంటాయి. ప్రజల యొక్క బాధలు తీర్చడానికి గురువంక కలిగి ఉందరు. ఈ గురువంక కలిగి ఉండేవాళ్ళు ప్రజల సమస్యలు తీర్చడానికే పుట్టి ఉంటారు. అదేవిధంగా పేరు ప్రతిష్టలు పొంది అంటే ప్రజల యొక్క సమస్యలు, కష్టాలు, బాధలు తీర్చేసి పేరు ప్రతిష్టలు పొందేవారుగా ఉంటారు. ఈ విధంగా వీరికి రహస్య విద్యలు, బయటికి చెప్పని మంత్రాలు, విద్యాశక్తి రాణించును. ఈ విధి రేఖలు ఉంటాయి, రహస్య మంత్రాలన్నీ వస్తాయి. కానీ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆయుష్ రేఖ కానీ, ఈ బుద్ధి రేఖ కానీ, ఈ ఆత్మరేఖ, ఈ మూడు రేఖలు కానీ బాగుంటే వారు ప్రజలకు ఉపయోగపడతారు, తోటి వ్యక్తికి సాయం చేస్తారు. ఈ మూడు రేఖలు బాగపోతే అవతల వారికి క్యాష్, అవతల వ్యక్తిని క్యాష్గా రూపంలో ఉపయోగించుకుంటారు, తన వ్యక్తిగత లాభానికి ఇతరులను ఉపయోగించుకుంటారు. ఏ మంత్రం వచ్చినా ఏ తంత్రం వచ్చినా చేసి దాన్ని క్యాష్ చేసుకుంటారు. అదేవిధంగా వీరికి మామూలు విద్వాంసుడుగా, కవులు పండితులుగా, సాహిత్యవేత్తలుగా ఉంటారు. మామూలుగా వీరు విద్వాంసులుగానే ఉంటారు, కవులుగా ఉంటారు, పండితులుగా ఉంటారు, సాహిత్యవేత్తలుగా ఉంటారు. అన్ని వాటిలో ఉన్నటువంటి రహస్య విద్యలు బాగా తెలిసి విద్యాశక్తిలో రాణించుదురు. గురుబలం పెరుగును, విద్యాకారకుడుగును, గొప్ప యోగముగును. గురుస్థానం పై నుండి ఈ రేఖ యోగాన్ని చూపును. గురుస్థానం పై నుండి ఈ రేఖ యోగాన్ని చూపే చూపును. అదేవిధంగా ఈ యోగ రేఖల్లో భాగంగా శని వంక అంటే చెప్పాను. శని వంకని ఏమంటారు? సన్యాస రేఖని. గురువంక అనేది విజ్ఞాన రేఖని, పాము మంత్ర రేఖని, తేలు మంత్ర రేఖని, దీన్ని ఎన్ని రకాలు పిలుస్తారు. అన్నిటి ఉపయోగం కాబట్టి ఆ రేఖల గురించి ఆ విధంగా చెప్పాను. ఇంత అదేవిధంగా చంద్రరేఖ గురించి కూడా చెప్పాను. ఈ చంద్రరేఖ కూడా ఉండిందనుకో, ఈ రేఖలతో పాటు ఇక్కడ ఉన్నటువంటి చంద్రరేఖ కూడా ఉందనుకో, చూడండి, ఒక వ్యక్తికి ఇన్ని యోగ రేఖలు గాను ఉన్న ఎడల అతను సాక్షాత్తు భగవంతుడితో సమానము, లేదా భగవంతుడు అంటే భక్త ప్రహ్లాదులాగా దుర్మార్గులు ప్రశ్నించే శక్తి వీరికి వస్తుంది. అంటే వారు పుట్టింది దుర్మార్గులను ప్రశ్నించడానికి, అన్యాయాన్ని ప్రశ్నించడానికి, దుర్మార్గులకి ఎదురుద్ది నిలవడానికి ఇలాంటి యోగ రేఖలు ఉండేవాళ్ళు పుడతారు. యోగ రేఖలు రేఖలు ఉండేవాళ్ళు ఎందుకు పుడతారంటే దుర్మార్గులను అందరి వల్ల ప్రశ్నించడానికి కుదరదు. దుర్మార్గం చేసేవాడిని కనిపెట్టడం కూడా ఒక కళ. దుర్మార్గం ఏ రూపంలో చేస్తున్నారు, ఏ విధంగా వ్యసనపరులుగా ఉన్నారు, వాళ్ళు చేసే దుర్మార్గం వీళ్ళు తెలిసినా చెప్పాను ఇందాక పోయిన దాంట్లో చెప్పాను కథలో, బ్రహ్మానందంలాగా. బ్రహ్మానందం ఒక సినిమాలో నటించినప్పుడు ఒక మహర్షి మంత్రం ఇచ్చేస్తే నిజం తెలిసిపోతే అందరు కొడతారు కదా. అంటే నిజం తెలిస్తే అంటే ఈ శాస్త్ర పండితులు అన్నీ తెలిసిపోతుంటాయి, కానీ కొందరు దాన్ని ఎవరు నమ్మరు. ఎందుకంటే అవతల ఇది ఇతను చెప్పేది నమ్మాలంటే వాళ్ళకు ఉండాలి కదా ఈ రేఖల, ఈ రేఖలు ఉంటేనే కదా వాళ్ళు నమ్ముతారా. కాబట్టి ఆ రేఖలో ఉండేవాళ్ళు ఉండరు కాబట్టి నమ్మకం ఉండదు. ఆ నమ్మకం ఉండదు కాబట్టి ఇతన్ని అది ఒకరు. కానీ ఇతను అవన్నీ పట్టించుకోడు. ఇతను పాలసీ ఇతనిదే, ఇతను అన్ని ఈ విద్యలకు సంబంధించి కొంతమంది ఏంటంటే పాపం చాలా కాలం ఆ చెట్ల కింద రచ్చ కింద చెప్పుకొని చెప్పుకొని అట్ట కాలం గతించిపోయారు. కానీ అలాంటి వాళ్ళ దగ్గర నేర్చుకునే ఈ విద్యలన్నీ పది మందికి తెలియాలనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పుకున్నటువంటి బుద్ధులు, వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలను మీకు తెలియాలని ఈ వీడియో మీకు తెలుసుకుంటాను. ఇప్పుడు దీని గురించి చెప్పాలంటే ఈ యోగ రేఖలు, మంత్రరేఖలు ఎవరు ఉపయోగిస్తున్నారంటే దానికి ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనకి కుల మతాల ప్రస్తావన, మనం భారతదేశాన్ని హిందువుల్ని ఒకటి రెండు మూడు నాలుగు వర్ణాలు అన్నారు. ఈ నాలుగు వర్ణాల్లో నాలుగోది శూద్రులు అన్నారు. అయితే ఈ నాలుగో రకం శూద్రులు అన్నారు కదా, ఈ శూద్రుల్లో ఆదిరెడ్డి అనే రెడ్లకి ఆదిగురు, ఆదిరెడ్డి ఆది పురుషుడు, మూల పురుషుడు, ఆది పురుషుడు అన్న మూల మూల పురుషుడు అన్నాడు. అంటే ఈ ఆదిరెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ రెడ్లందరికీ ఆది పురుషుడు, మూల పురుషుడు. ఈ ఇక్కడి నుంచి వీళ్ళు గోత్రాలు ఏర్పాటు చేశారు. వాయువర్షం లేకుండా తిరుగుతున్నారని గోత్రాలు ఏర్పాటు చేశారు. అయితే ఈ ఆదిరెడ్డి ఎప్పుడైతే విజ్ఞానంలో పండితులయ్యారో వాళ్ళ కుటుంబం, వాళ్ళ ఫ్యామిలీ, ఈ రెడ్లని ఏం చేశారంటే ఈ యొక్క సనాతన ధర్మాన్ని పాటించేవాళ్ళు, పాటించిన వాళ్ళు, అంటే మామూలుగా వేదాలు పాటి పాటించని వారిని రెండు వర్గాలుగా విభజించేశారు ఈ ఆదిరెడ్డి కుటుంబాన్ని. సనాతన ధర్మం ప్రకారం బతికి ఉండేవాళ్ళు, అంటే ఆచార వ్యవహారాలు బతికేవాళ్ళు, ఆచార వ్యవహారాలు బతకని వారుగా రెండు విభాగాలు చేశారు. ఏ విధంగా ఉపయోగారు? స్త్రీని పావుగా వాడుకున్నారు. ఆ రోజుల్లోనే స్త్రీని పావుగా వాడుకున్నారు. త్రేతాయుగంలోనే రాజుని ఉపయోగించారు. అంటే ఇతని మీద స్త్రీని ఉపయోగించారు, ఒక పక్క రాజుని ఉపయోగించారు. ఈ విధంగా ఈ యొక్క ఆదిరెడ్డి యొక్క మూల పురుషుడి తర్వాత ఇప్పుడు ఈరోజు వంద కులాలు రెడ్లేరు. ఈ వంద కులాలు నిజంగా రెడ్లేనా? అయితే సనాతన ధర్మాన్ని పాటించి ఆచార వ్యవహారాలు పాటించే వారికి సపోర్ట్ చేసేవాడు, పాటించేవాడు సపోర్ట్ చేసి, ఈ రెండు ఒకటి. తర్వాత వ్యసనపరుడు, ఈ వ్యసనపరులతో తిరిగేవాళ్ళు అంటే ఆచార వ్యవహారాల ప్రకారం కాకుండా ధనం కావాలి, ఆ ధనం సంపాదించాలి, పది మందికి ఇచ్చి పేరు తెచ్చుకోవాలి. అంటే ఆచారాలు అనేది పక్కన పెడ, ఈ డబ్బు డబ్బు ద్వారా వీళ్ళన్నీ తెచ్చుకుంటారు. రెండు మూడో వ్యక్తి వీళ్ళు డబ్బు భక్తి ద్వారా తెచ్చుకునేవాళ్ళు, ఈ భక్తిని ప్రోత్సహించేవాళ్ళు. వీళ్ళు వీళ్ళకి మామూలుగా ఏం చేస్తారు, సపోర్ట్ చేస్తారు. వీళ్ళు సపోర్ట్ చేస్తారు, వీళ్ళు భక్తి ఉంటుంది. ఈ రెండు ఒక వర్గం. ఈ మూడోది చెంది డబ్బు సంపాదించుకుంటారు, పది డబ్బు ద్వారా వీళ్ళు కీర్తిని పొందాలని ప్రయత్నం, భక్తి ద్వారా కాకుండా డబ్బు ద్వారా భక్తిని పొందాలనేటువంటి మూడో వర్గం. ఈ మూ మూడో వర్గం నుంచి నాలుగో వర్గం. అంటే ఒక మీరు నాలుగు మామూలుగా మతాన్ని నాలుగు వర్ణాలు చేస్తేనే ఎన్నో బాధలు పడుతున్నారు. ఒక రెడ్డి సామాజిక వర్గాన్ని, ఆదిరెడ్డి అనే వ్యక్తిని ఎన్ని కులాలు ఈరోజు వంద రెడ్లు కులాలు ఎన్ని ఉన్నాయో తెలియదు.
అంటే మొత్తం ఈ విధంగా ఆచారాలు పాటి వాళ్ళు మామూలుగా ఆ రోజు ఆ గోత్రాలు పాటించారని ఆచారాలు అసలు రికార్డులకు ఎక్కిలేదు. ఈరోజు భారతదేశ రాజ్యాంగ రచన జరిగినప్పుడు దక్షిణాది ప్రాంతాల్లో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో ఎన్ని ఆచారాలు ఉన్నాయి, త్రేతాయుగం నుండి ఏమి జరిగింది అనే కథలు ఉన్నాయి. ఆ కథలు కూడా ఆ కథల ఆధారంగా జీవన విధానం ఉంది. ఆ జీవన విధానం ఆధారంగా రాజ్యాంగంలో పొందుపరచాలి, పొందుపరచలేదు. ఇప్పుడు చూడండి, ఆ రోజు నేను స్వాతంత్రం టైంలో ఉద్యోగులు అనేవాళ్ళు సనాతన ధర్మంకి ఇబ్బంది వస్తుందని బయటకు వచ్చారు. అదేవిధంగా ఆ ఆ వాళ్ళు మామూలు ఆ పాలకుల దగ్గర లాభం పొంది స్థలాలు పొంది పొలాలు బయటికి రాల, వాళ్ళేమో వాళ్ళకి సపోర్ట్ చేశారు. ఈ సనాతన ధర్మం కోసం చాలామంది సనాతన ధర్మము మంట కలసద్దని నష్టపోయిన వాళ్ళు కూడా బయట చెప్పలేదు. బయట కష్ట కక్కి కక్కి ఈరోజు భూములు పోగొట్టుకున్నారు సనాతన ధర్మం కోసం. ఈ సనాతన ధర్మం భూములు పోగొట్టుకునే వాళ్ళు ఈరోజు పరిస్థితి ఎట్లుందంటే, సనాతన ధర్మము ఒక పక్క, వ్యసన పరులు ఒక పక్క. వ్యసన పరులు ఈ వ్యసన పరుల వల్ల ఈ సనాతన ధర్మ పరులు చాలా నష్టపోతున్నారు. ఈ సనాతన ధర్మానికి జరుగుతున్న నష్టం, ధర్మపరులకు నష్టం జరుగుతున్న నష్టం ఎవరు తెస్తుంది? ఈ వ్యసన పరులే ఆకారం ఆధారంగా ఈ విధంగా ఆకారం అంటే వ్యస సనాతన వ్యసన సనాతన పరులుగా ఆకారం ఉంటుంది, కోడింగ్ ఉంటుంది, డ్రెస్ కోడ్ ఉంటుంది, నామం ఉంటుంది, బొట్టు ఉంది. కానీ ఈ సనాతన ధర్మ పరులు బొట్టున్న బొట్టున్నప్పటికీ లేకపోతే నిరంతర భక్తిభావంలో ఉంటారు. వాళ్ళ ఆచారాలు చాలా కఠినంగా మామూలుగా చాలా ఉంటాయి. వింటే ఎవరికి ఆశ్చర్యపోతుంది. సనాతన ధర్మం, నిజమైన సనాతన ధర్మం త్రేతాయుగం నుంచి ప్రతి గ్రామం తిరిగితే కానీ తెలియదు. అదేవిధంగా ఇప్పుడు చూడండి, ఈ వ్యసన పరుడు ఏం చేశాడంటే, ఈయన అంటే డ్రెస్ ఆధారంగా సనాతన ధర్మపరుడు. ఈ సనాతన ధర్మపరుడు ఏం చేస్తాడంటే ఈ రెడ్డిని ఉపయోగిస్తాడు. ఈ రెడ్డిని ఉపయోగించి మరో రెడ్డిని ఇప్పుడున్న జరుగుతున్న జనం ఏం చేశారు, కమ్మని బలిజని ప్రచారం చేయించి ఈ రెడ్డికి దక్కాల్సిన వ్యక్తిని ఈ రెడ్డిని ఉపయోగిస్తాడు. తర్వాత ఈ రెడ్డిని ఏం చేస్తాడు, ఈ రెడ్డి నిజం తెలుసుకొని వాడు రెడ్డి అయితే కమ్మ బలిజని చెప్పాడని చెప్పేసి ఇతను ఎదురు తిరిగిన తర్వాత ఇతనికి పాయిజన్ పోసి విషం పోసి చంపుతానని ఇతనే చెప్పి కర్ర తీసుకొని తర్వాత అతన్ని తరుముకుంటాడు. ఇతను ఎదురు తిరిగితే తర్వాత ఇతను ఇతను అప్పుడు అంటే ఇతనికి లాభం చేయడానికి వ్యసనపరుడికి ఆర్థికంగా లాభం చేకూర్చేటప్పుడు ఇతను ఉపయోగించి ఇతనికి నష్టం ఒక రెడ్డికి ఒక నష్టం చేసి ఇంకొక రెడ్డిని ఉపయోగించాడు. ఇతను ఎదురు తిరిగిన తర్వాత ఇతనికి నష్టం కలిగించడానికి మరో రెడ్డిని ఉపయోగించాడు. ఈ రెడ్డిని ఉపయోగించి కేసులు వేశాడు. చూడండి, యూనిఫామ్లో ఉంటారు కానీ పాప నిజంగా పండితులు ఏం చేస్తారంటే, కొంతమంది స్త్రీ కొంతమంది నిజమైన పండితులు ఏం జరిగిందంటే, మామూలు స్త్రీ భార్య భర్తలు విడాకులు ఇస్తావా ఉద్యోగం మానిపిస్తావా, ఉద్యోగం మానిపించారు. ఇంకొక ఇంకొక పండితులు ఏం చేశారంటే, ఆ స్త్రీ వేరే మతస్థుని బండి ఎక్కుంది, ఆ బండిలో పోతుందని స్నేహభావంతో చెల్లిలాగా తీసుకో అక్కలాగా పోతుందని చెప్పినా వినకుండా లాస్ట్కి ఆ పండితుని టార్చర్ చేసి టార్చర్ చేసి మా వాళ్ళ బండి మా బండి ఎక్కాలి, వీళ్ళు వ్యసన పరులే, వీళ్ళేం మా మా మంచివాళ్ళు కాదు. లాస్ట్కి ఆ పండితులు కూడా పోయింది. ఆ పండితులు రాత్రులు రాత్రులు వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. కాబట్టి నిజమైన పండితులకి నిజమైన సనాతన ధర్మపరులకి న్యాయం జరగడం లేదని తెలియజేస్తూ ఈ మంత్ర తంత్ర రేఖలు యోగ రేఖలు ఇవన్నీ చెడుకు ఉపయోగిస్తాను తెలియజేస్తూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.